హాయ్ అండి, ఈరోజు వినాయక చవితి కనుక మా ఇంట్లో నేను చేసిన ప్రసాదాలు చూద్దాం రండి. ముందుగా బెల్లం పరమ పరమాన్నం చేశానండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి రెండు కప్పుల పాలు, ఒక అరకప్పు నీళ్లు వేసుకున్నానండి. ఈ పాలను బాగా మరిగించుకోవాలి. పాలు మరిగాక ముందుగా కడిగి పెట్టుకున్న ఒక కప్పు రైస్ని ఈ పాలలో వేసుకోవాలండి. ఒక కప్పు రైస్కి రెండు కప్పుల పాలు, అరకప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. రైస్ వేసాక ఒకసారి కలుపుకోవాలండి. రైస్ ఉడకటం స్టార్ట్ అయ్యాక మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకుంటే అడుగంటిపోతూ ఉంటుంది. రైస్ ఉడకటం స్టార్ట్ అయిపోయింది. పాలు పొంగిపోతున్నాయండి. పాలు పొంగితే చాలా మంచిదండి. మన ఇంట్లో సిరి సంపదలు కూడా అంత మంచిగా ఉంటాయి. పాలంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం కదండి. అందువల్ల పాలు పొంగిన ఇంట్లో లక్ష్మీదేవి చక్కగా నివాసం ఉంటుంది. రైస్ ఉడికిందండి. ఇంకా కొంచెం పాలున్నాయి. ఒక టూ మినిట్స్ ఉడకనిచ్చి ఆ తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న బెల్లాన్ని ఇందులో వేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒకటి పావు కప్పు బెల్లాన్ని తీసుకున్నానండి. ఒక పావు కప్పు పంచదారను వేసాను నేను. తురిమిన బెల్లం అయితే త్వరగా కరిగిపోతుంది. ముందుగా బెల్లాన్ని తురుము పెట్టుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. బెల్లం పంచదార వేసాక ఒకసారి రైస్ మొత్తం అన్నీ బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ పాలన్నీ ఇంకిపోయాయి కదండి. ఇప్పుడు ఈ బెల్లంతోనే రైస్ ఉడుకుతుంది. రైస్ బెల్లం కరిగేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం యాలకుల పొడిని వేసుకోవాలి. యాలకుల పొడి వేసాక ఒకసారి కలుపుకుందాము. ఆ తర్వాత మనం ముందుగానే వేయించి ఉంచుకున్న కిస్మిస్లను వేసుకున్నానండి. పొంగలి పూర్తిగా గట్టిపడిన అవసరం లేదు, కొంచెం జారుగానే ఉండాలి. అడుగంటకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా జారుగా ఉంటే సరే చాలండి. ఆ చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడిపోతుంది. అందుకని ఈ విధంగా ఉన్నప్పుడు ఆపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి వేసాక మళ్ళీ ఇంకోసారి కలుపుకుందాము.
నెయ్యి వేస్తే ఈ పరమాన్నం బాగా టేస్ట్గా ఉంటుంది. నెయ్యి అంతా పరమాన్నానికి పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసుకుందాము. ఈ పచ్చకర్పూరం వేయటం వల్ల మనకి గుళ్ళో పెట్టే ప్రసాదంలాగా మంచి సువాసనతో వస్తుందండి. అంతేనండి, ఎంతో కమ్మనైన బెల్లం పరమాన్నం రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పులిహోర చేసుకుందామండి. పులిహోర కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక టూ స్పూన్లు ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ హీట్ అయ్యాక పల్లీలను వేసి వేయించుకోవాలండి. పల్లీలు బాగా దోరగా వేయించుకొని వేగాక వాటిని తీసి సపరేట్గా వేరొక బౌల్లోకి తీసుకుందాము. పల్లీలు వేగాయండి. వీటిని వేరొక బౌల్లోకి సపరేట్ చేసుకుందాం. ఇప్పుడు పల్లీలు సపరేట్ చేశాక అదే కడాయిలోకి కొంచెము పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. పచ్చిశనగపప్పు కొంచెం వేగాక దోరగా వేయించుకోవాలి వీటిని. ఆ తర్వాత ఆవాలు వేసుకోవాలండి. నెక్స్ట్ ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఆవాలు చిటపటమనేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ముందుగా రెడీ చేసి ఉంచుకున్నటువంటి ఈ చింతపండు పులుసుని ఇందులో వేసుకోవాలండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే నానబెట్టి గుజ్జును సపరేట్ చేసి పెట్టుకున్నానండి నేను. గుజ్జుని ఇప్పుడు ఈ మిశ్రమంలోకి వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసాక ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా టూ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నానండి. నేను రెండు కప్పుల రైస్ని ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్నాను. రైస్ని చల్లార్చి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని ఈ చింతపండు మిశ్రమంలోకి వేసుకో వేసుకోవాలి. ఈ చింతపండు పులుసు అంతా రైస్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. చింతపండు మిశ్రమం అంతా రైస్కి బాగా పట్టేసింది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను వేసి కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ప్రసాదం పులిహోర రెడీ అయిపోయింది. ఏ పండగ వచ్చినా మనం ముందుగా చేసుకునే ప్రసాదం ఈ పులిహోరే కదండి. ఈ కమ్మనైన పులిహోరని మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు మనం గారెలు వేసుకుందామండి. నైట్ అంతా ఒక కప్పు మినపప్పుని నానబెట్టి ఉంచాను. ఇప్పుడు మినపప్పుని శుభ్రం చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టి ఉందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనము గారెలు వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిందండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పిండిని, ఇప్పుడు గారెలు వేసేస్తాము. ఈ పిండిలో సాల్ట్ మాత్రమే వేసామండి, ప్రసాదంగా పెడుతున్నాం కదా అందుకని వేరే ఏమీ కలపలేదు. గారెలు వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపు ఆగి కలపండి. రెండు వైపులా తిప్పుకుంటూ దోరగా వేయించుకోండి. మంటను హై ఫ్లేమ్లో పెడితే పైన మాత్రం ఉడుకుతుంది, లోపల పిండిగానే ఉంటుంది. అందుకని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని మార్చుకుంటూ కలుపుకోండి. గారెలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సపరేట్ చేసుకుందాము. తర్వాత మిగిలిన పిండిని కూడా మళ్ళా వేసుకుందాము. వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాము. రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పిండిని బాగా కలుపుకుంటే అప్పుడు బాగా ఫ్లఫీగా వస్తాయండి గారెలు. సోడా ఉప్పు లేకపోయినా కానీ చాలా స్మూత్గా వస్తాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసాయి గారెలు. వీటిని తీసి వేరొక సపరేట్గా వేరొక ప్లేట్లోకి తీసుకుందాము. అంతేనండి, గారెలు కూడా రెడీ అయిపోయాయని. దేవుడికి పెట్టాల్సిన ప్రసాదాలన్నీ రెడీ అయిపోయినాయి. Thanks for watching.